ఈరోజు గుడివాడ నియోజకవర్గానికి సంబంధించి ఇంటిగ్రేటెడ్ ల్యాబ్ని ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. ప్రతి నియోజకవర్గంలోనూ వ్యవసాయానికి సంబంధించినటువంటి ఇంక్రే ఇంటిగ్రేటెడ్ ల్యాబుల్ని ప్రారంభించాలని చెప్పి ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు. వ్యవసాయానికి పెద్ద ఎత్తున ప్రయారిటీ ఇస్తూ వ్యవసాయం లాభసాటిగా ఉండాలి, రైతులు వారి భూముల్ని టెస్ట్ చేయించుకోవటానికో లేకపోతే వాళ్ళు కొన్నటువంటి విత్తనాలను, పురుగు మందులు, ఎరువుల్ని నకిలీ విత్తనాల, మంచి విత్తనాల తెలుసుకోలేక అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ప్రతి నియోజకవర్గంలోనూ ఒక బిల్డింగ్ నిర్మా నిర్మించి ఆధునికమైనటువంటి పరికరాలతో రైతు ఈ కేంద్రానికి కనుక వచ్చినట్లయితే ఎక్కువసేపు వెయిట్ చేయకుండా ఒక ఇరవై నిమిషాల్లో అతను భూమి ఏ రకంగా ఉంది, దాంట్లో ఏం లోపాలు ఉన్నాయి, అదేవిధంగా పురుగు మందులు కావచ్చు, ఎరువులు కావచ్చు, లేకపోతే విత్తనాలు కావచ్చు, ఇవి మంచివా డూప్లికేటా చెప్పటానికి అవకాశం ఉండేటట్టు రైతుల కోసం ఈ కేంద్రాలని నెలకొల్పడం జరుగుతుంది. ఇప్పటికే రైతు భరోసా కేంద్రాలని, ఆర్బీకేలని పదకొండు వేల చిల్లర నెలకొల్పడం జరిగింది. ఈ ప్రాంతంలో ఫిషరీ, చేపలు, రొయ్యలు సాగు కూడా ఉంది కాబట్టి ఫస్ట్ ఫ్లోర్లో వ్యవసాయానికి, రెండో ఫ్లోర్లో మరి మత్స్య పరిశ్రమకు సంబంధించినటువంటి టెస్టింగ్ ల్యాబ్ని నెలకొల్పడానికి నిర్ణయం తీసుకుని ఎనభై రెండు లక్షల రూపాయలతో ఈరోజు ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. తప్పకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం దీన్ని వినియోగించుకుంటారని చెప్పి వినియోగించుకోవాలని చెప్పి కోరుతున్నాను.